హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. Budget ఫ్రెండ్లీలో the best outfit అయితే తీసుకొచ్చేసాను అనమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అని తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంది అంటే అదే ఓపెనింగ్ వీడియోలో క్లియర్గా ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటామండి. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకుంటాము అంటే వచ్చేసి తీసేసుకోవచ్చు. అడ్రస్ నేను క్లియర్గా స్క్రీన్ మీద ఇస్తున్నాను, చూడొచ్చు. ఒక్క వాట్సాప్ మెసేజ్ చేశారు అంటే మీరు లొకేషన్ కూడా షేర్ చేస్తాను. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటుంది, సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి. సో ఎవరు రావాలి అన్నా రావచ్చు. శారీస్, జ్యువెలరీస్, ఫ్యాబ్రిక్స్ మీకు ఏది నచ్చితే అది తీసుకెళ్ళచ్చు. ఈవెన్ మీకు స్టిచ్చింగ్తో కావాలి అన్నా ఇచ్చేస్తాం అనమాట, చేసిస్తాము. కస్టమైజేషన్, మగ్గం వర్క్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర. ఎవరు విజిట్ చేయాలి అన్నా విజిట్ చేయొచ్చండి. నేను ఏదైతే పెట్టుకున్నానో సేమ్ జ్యువెలరీ అనమాట, ఇలా వస్తుంది. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఆఫర్ సేల్లో ఇస్తున్నానండి. చాలా వరకు అడిగారు జ్యువెలరీ సేల్లో పెట్టచ్చు కదా, శారీస్ అండ్ బ్లౌజెస్ అవే పెడుతున్నారు మీరు అని. సో అందుకనే ఆఫర్ సేల్లో the best neck piece అయితే తీసుకొచ్చేసాను. ఇదంతా కూడా చాలా హైలైట్ ఉంది డిజైన్ వచ్చేసి. మనకి ఇక్కడ చూడొచ్చు, ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ ఒక బుట్ట వచ్చేస్తుంది, అంతా హ్యాంగ్ అవుతుంది ఇలాగా. అండ్ ఇక్కడ ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో కదా, ఈ డిజైన్ అయితే చాలా హైలైట్ ఉంది. అండ్ దాంతోపాటు ఇక్కడ అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు కూర్చొని ఎంత బాగుందో చూడొచ్చు. డిజైన్ దగ్గరగా కూడా చూపిస్తున్నాను, ఎంత క్లాసీ ఉంది అనేది. అండ్ ఇక్కడ అంతా కూడా పాల్స్ వస్తాయి, విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి అనమాట. చాలా చాలా హైలైట్ ఉంది డిజైన్ వచ్చేసి. అండ్ ఓవరాల్గా నెక్ సెట్ అయితే సూపర్ అండి. బ్యాక్ సైడ్ కామన్గా ఎప్పట్లాగే మైక్రో ప్లేటెడ్ అండ్ చైన్ అయితే వస్తుంది మనకి. అండ్ డిజైన్ ఇలా ఇక్కడ చూడొచ్చు, పై వైపు డిజైన్ కూడా ఎంత బాగుందని, చాలా హైలైట్ ఉందండి. పక్కా పక్కా ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు నేను పెట్టుకున్న సెట్ కూడా ఇదే అనమాట. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది, చాలా క్లాసీ ఉంటుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా క్యూట్గా చిన్నగా ఉన్నాయన్నమాట. ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చండి. పక్కా ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను. ఆఫర్ అయితే ఇది మనకు అసలు ఈ ప్రైస్లో రాదు, ఆఫర్ సేల్లో కాబట్టి ఇంత మంచిగా వచ్చేస్తుంది, ఎవరు మిస్ అయ్యద్దు. శారీ అయితే ఇదనమాట. గుర్తుపట్టారా? ప్రెసెంట్ వచ్చేసి కొంచెం సిమిలర్గా ఒక శారీ అయితే ఇన్స్టాలో ట్రెండింగ్లో ఉంది. శారీని లాంగ్ ఫ్రాక్గా డిజైన్ చేసుకొని అదే లాంగ్ ఫ్రాక్ని మనం శారీగా వేసుకోవచ్చు అండ్ ఫ్రాక్స్గా వేసుకోవచ్చు అండ్ లెహెంగా సెట్గా వేసుకోవచ్చు అని చెప్పి ఫుల్ ట్రెండింగ్లో ఉంది. వీలైతే ఆ రీల్ కూడా నేను సైడ్ యాడ్ చేస్తాను, చూడొచ్చు. చాలా ట్రెండింగ్లో ఉంది. అండ్ వచ్చేది ఏంటి, ఆగస్టు అంటే శ్రావణ మాసం. సో శ్రావణ మాసం వచ్చింది అంటే మ్యారేజ్ సీజను. నైన్త్ నుంచి మ్యారేజెస్ ఉన్నాయి. చాలా వరకు నన్ను కాంటాక్ట్ అవుతున్నారు హల్దీస్ కోసం మంచి అవుట్ఫిట్స్ తండి అని. ఇంతకుముందు ఎందుకు అంటున్నారా, యాక్చువల్గా అయితే అన్సీజన్ కదా ఇది. నేనేమనుకుంటున్నానంటే స్టిచ్చింగ్ కాంబోస్ చాలా వరకు మెసేజ్ చేస్తున్నారు, ఏంటి ఆఫర్ సేల్లో కాంబోస్ పెట్టండి అని. చాలా పెట్టాలి అని చాలా ప్లాన్ చేశాను, కానీ అండి అన్సీజన్ అనే మాట ఎక్కడా లేదు. ఆగస్ట్లో ఉన్న మ్యారేజెస్ ఫంక్షన్స్ ఉన్నాయి కదా, చాలా మగ్గం works, long frocks, daily blouses కానీ ఫుల్ డిజైన్ చేస్తున్నాం మేము. అస్సలు ఫ్రీ అనే మాటే లేదండి. అందుకని కాంబోస్ నేను పెట్టలేకపోతున్నాను. స్టిచ్చింగ్ ఆర్డర్స్ అయితే ఫుల్ ఉంటున్నాయి మాకు. నార్మల్గా వాకబుల్ కస్టమర్స్ కానీ శారీస్, పట్టు శారీస్ తీసుకెళ్ళడం కానీ, ఇప్పటి నుంచే పర్చేస్ జ్యువెలరీ కానీ. నిన్న మనకి ఎక్కడి నుంచి పక్కన ఇక్కడ చిత్తూరు అండి, చిత్తూరు దగ్గర ఒక విలేజ్ అంటే ఇక్కడ దగ్గర నియర్ బై వాళ్ళకి వర్క్ ఉండి వచ్చారు. ఓన్లీ జ్యువెలరీ మాత్రమే మన దగ్గర ట్వంటీ ఫైవ్ థౌజండ్ తీసుకెళ్లారు. ఏంటంటే మ్యారేజ్ ఉంది ఇట్లాగా మళ్ళీ వస్తాము, ఇప్పుడు ప్రజెంట్ ఇలా కావాలి అని చెప్పి అన్ని సెట్స్ ఇలా తీసుకెళ్తున్నారు. మ్యారేజెస్కి అప్పటికప్పుడు హడావుడిగా చేసుకునే దానికంటే ముందు నుంచి ప్రీ ప్లానెడ్గా ఉన్నారు, ముందు నుంచి అన్ని సిద్ధం చేసి పెట్టుకుంటున్నారు. సో అందుకని చాలా వరకు అడిగారు ఇక్కడ లోకల్స్ కూడా నన్ను, మనకి టూ ఇన్ వన్ అలా ఫ్రాక్ డిజైన్ చేసుకొని దుపట్టా వేసుకొని ఇలా కావాలి అన్న యూజ్ అవుతుంది, అండ్ మనకి దీనికి కూడా యూజ్ అవుతుంది అని నేనైతే ఎల్లో కావాలి అని చెప్పి వెతికి వెతికి తెచ్చానండి. ఈ శారీ అయితే సూపర్ ఉంది. క్లాత్ అయితే షిఫాన్ క్లాత్ వచ్చేసి ఇక్కడ బార్డర్ ఉంది కదా, ఇదంతా silver weaving, shibori style silver weaving అన్నమాట. ఇక్కడ బార్డర్ ఉంది కదా, ఇది కూడా షిబోరి స్టైల్ మొత్తం సిల్వర్ వీవింగ్ అండి. నిన్న నేను బ్రింజల్ కలర్ శారీస్ పెట్టాను కదా, దాంట్లో వీవింగ్ అని చెప్పడం మర్చిపోయాను. సో చాలా వరకు అడిగారు వీవింగ్ ఆఫ్ ఆయిల్ ప్రింట్ అని, అందుకే ఇంత క్లియర్ గా చెప్తున్నాను. సిల్వర్ కలర్ వీవింగ్. ఇవాళ సాటర్డే వీడియో ఈ రోజు చేసి ఈ రోజు అప్లోడ్ చేస్తాను అనమాట. పింక్ కలర్ శారీ వచ్చేసి చాలా బాగుంది. ఇంకా వీడియోలో కంటే ఈ పింక్ ఇంకొంచెం బ్రైట్ గా ఉంది బయటికి, ఎందుకనో వీడియోలో కొంచెం డల్ పడుతుంది. అందులో నేను వేసుకునేది బాగా పడుతుంది, ఇక్కడ వచ్చేసరికి డల్ వస్తుంది. అదే కెమెరా ఎఫెక్ట్ అనేది ఊరికే కాదు, ఇదే చెప్తాను నేను, కొంచెం కొంచెం కెమెరా ఎఫెక్ట్ అనేది రావచ్చు అని చెప్తాను కదా, ఎందుకనే చూడొచ్చు ఎంత క్లాసీ ఉందో, చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఉంది కదా ఈ సిల్వర్ కలర్, ఇదైతే గ్లిట్టర్ అండి, కానీ గ్లిట్టర్ కదా వెళ్తుందేమో అని డౌట్ రావచ్చు మీకు, అది కూడా నేను క్లియర్గా చూపిస్తాను. ఇంత దగ్గరగా కెమెరాకి పెట్టి మరీ చూపిస్తున్నాను చూడొచ్చు. నేను రఫ్ చేస్తుంది అయితే మీకు అర్థమవుతుంది కదా. ఇలా చూడండి ఏం డిఫరెన్స్ ఉంది అక్కడ. ఏమన్నా లాగి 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 కొంచెం ఏమన్నా క్లాత్ ఇది అవ్వాల్సిందే కానీ గ్లిట్టర్ వెళ్ళట్లేదు. సో గ్లిట్టర్ కాబట్టి వెళ్తుందేమో అని డౌట్ ఉంటుందేమో, అందుకనే నేను చెప్పేదాన్ని పాయిల్కి గ్లిట్టర్కి త్రీ డీకి చాలా డిఫరెన్స్ ఉంది. డిపెండ్ ఆన్ దాన్ని బట్టి కాస్ట్ ఉంటుంది ఏది కూడాను. సో మనకి వెళ్తుంది అనే టెన్షన్ కూడా లేదు, హ్యాపీగా నార్మల్గా యూస్ చేసేసుకోవచ్చు అండి, హ్యాపీగా యూస్ చేసేసుకోవచ్చు. అలా అని బ్రష్ పెట్టేసి రుద్దొద్దు, గ్లిట్టర్ ఏమో కానీ శారీ డ్యామేజ్ అవుతుంది బ్రష్ను పెట్టి రుద్దేస్తే. ఏ శారీస్ అయినా బ్రష్ వాష్ అయితే చేయొద్దండి. శారీ అయితే సూపర్ ఉంది, చాలా ప్రిటీ ఉంది, మాటల్లో చెప్పడానికి లేదు. అండ్ శారీ పన్నా వచ్చేసి ఇంత వస్తుంది, ఇంత హైట్ నాకు చూడొచ్చు, నేను ఫైవ్ త్రీ హైట్ ఉన్నాను, ఫ్లోర్ టచ్ అవుతుంది నాకు, ఫ్లోర్ టచ్ అవుతుంటే ఇంత హైట్ వస్తుంది. దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. శారీ అయితే సూపర్ అండి, హైలైట్ ఉంది, మంచి ఎల్లో కలర్ అనమాట. ఎల్లోలో కూడా సూపర్ హైలైట్ ఎల్లో, చాలా బాగుంది, మంచి ఎల్లో కలరు.
ఈ ఎల్లోకి మంచిగా పింక్ షిబోరి స్టైల్ రావడం వల్ల ఇంకా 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 హైలైట్ అయింది శారీ వచ్చేసి. చాలా క్లాసీ ఉందన్నమాట. అండ్ ఇక్కడ బార్డర్ చూడొచ్చు, ఎంత బాగుంది, మంచిగా ఉంది కదా బార్డర్ కూడా. శారీ అయితే వేరే లెవెల్ అండి. లాంగ్ ఫ్రాక్స్ కి శారీస్ గా యూజ్ చేసుకోవచ్చు. ఈవెన్ ఇది తీసేసుకొని ఓనీలుగా కావాలి అన్న యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్క ఇద్దరికి కావాల్సి ఉంటే మాట్లాడేసుకొని కట్ చేసుకుంటే రెండు దుప్పట్టాస్ వచ్చేస్తాయి, రెండు ఓనీలు వస్తాయి. అలా ఎలా కావాలి అన్న యూజ్ చేసుకోవచ్చు. పక్క బడ్జెట్ ఫ్రెండ్లీలో. ఓన్ ఇక్కడ పళ్ళు వచ్చేసి చిట్టిగా క్యూట్ గా ఇచ్చున్నారు. ఇలా పళ్ళు చాలా చిన్నదిగా క్యూట్ గా ఇచ్చున్నారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ కలర్ లో ఇచ్చున్నారు, మంచి పింక్ కలర్. హ్యాండ్స్ కి అయితే only silver colour weaving, single silver and pink colour ఇలా మిక్స్ వీవింగ్ వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే. అండ్ మనం వేసుకున్న శారీ అవుట్ఫిట్ చూడొచ్చండి. నేను వేసుకున్నాను కదా, ఎంత బాగుందంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా అలా హ్యాపీగా ఉండేసేయచ్చు. ఇంత సమ్మర్లో కూడా అంత కన్వీనియంట్ ఉంది, అంత బాగుంది శారీ అయితే. సూపర్ హైలైట్ ఉంది. సింగిల్ పిన్ పెట్టుకోవచ్చు, లేదు ప్లేట్స్ పెట్టుకున్నా సరే లుక్ వైజ్ అయితే వేరే లెవెల్ అని చెప్పాలి. శారీ అయితే సూపర్ అండి. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో the best sari అని చెప్పాలి. చాలా క్లాసీ ఉంది. రియల్గా చూడడానికి కూడా ఏంటంటే ఒక పార్టీ వేర్ లుక్ వచ్చేస్తుంది. అఫీషియల్ గా పార్టీ వేర్ లుక్ ఉంటుంది కదా, అలా వచ్చేస్తుంది అనమాట. చాలా చాలా గ్రాండ్ ఉంది అనమాట శారీ వచ్చేసి. సింపుల్ గా గ్రాండ్ లుక్ తో ఉంది శారీ. డైలీ వేర్ శారీ లాగా కాకుండా గ్రాండ్ లుక్ తో ఉందన్నమాట. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఎవరు మిస్ చేసుకోవద్దండి. అరౌండ్ ఇప్పుడు మన దగ్గర ఇవి వచ్చేసి ఎక్కువ కూడా లేవు, ఒక సెవెన్ హండ్రెడ్ శారీస్ ఏమో ఉన్నాయి, జస్ట్ సెవెన్ హండ్రెడ్ శారీస్ ఉన్నాయన్నమాట. సో తొందరగానే కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ ఎందుకైనా మంచిదని ఆర్డర్ అయితే పెట్టున్నాను, కాకపోతే నాకు ఆర్డర్ రావడానికి ఒక త్రీ డేస్, అంటే మండే రాదు, ట్యూస్డే రావచ్చు అనమాట. సో ట్యూస్డే కల్లా మళ్ళీ ఎక్స్ట్రా శారీస్ వస్తున్నాయి. ప్రెసెంట్ అయితే సెవెన్ హండ్రెడ్ శారీస్ ఉన్నాయన్నమాట. Thank you. And and అలానే మీకు బ్లౌజెస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ స్టిచ్చింగ్తో కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇప్పుడు ఈ శారీ తోటి లాంగ్ ఫ్రాక్స్ కావాలి అన్న మేము స్టిచ్చింగ్ చేసి ఇస్తాము. Thank you.